అండి, నా పేరు కృష్ణవేణి. అందరూ బాగున్నారండి? నేనైతేనండి కొన్ని వేల మందికి హెయిర్ ప్రాబ్లం తగ్గించానండి. చాలా మంది నా దగ్గర నూనె తీసుకుని వాడి నాకు మంచి మంచి రివ్యూలు పెట్టారు, ఎన్నో గిఫ్ట్లు పంపించారు, ఎన్నో ట్యాంకులు చెప్పారండి. చాలామంది కూడా అంటే చాలామంది కూడా చాలా రకాల నూనెలు వాడి వాడి ఇసుకుపోయిన వాళ్ళు కూడా నా దగ్గర నూనె తీసుకుని వాడి నాకు మంచి రివ్యూలు పెట్టారు. చాలా thanks చెప్పుకోవాలి వాళ్ళకి. ఎందుకనంటే నేను ఇచ్చే నూనె ఏజ్ ఏ ప్రాబ్లం తగ్గట్టు రెడీ చేసి ఇస్తానండి. ఎవరికైనా సరే సంవత్సరం పాపల కాడ నుంచి అరవై సంవత్సరాల వరకు నూనె ఇస్తానండి. మీకు కూడా నూనె కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవుతే నేను ఏజ్కి తగ్గట్టు హెయిర్ ప్రాబ్లం తగ్గట్టు రెడీ చేసి ఇస్తానండి. ఎవరికైనా ఇస్తానండి. నా దగ్గర నూనె తీసుకుని వాడి నాకు మంచి రివ్యూలు పెట్టారు. చాలా thanks చెప్పుకోవాలి వాళ్ళకి. ఎందుకనంటే నేను ఇచ్చే నూనె ఏజ్ ఏ ప్రాబ్లం తగ్గట్టు రెడీ చేసి ఇస్తానండి. ఎవరికైనా సరే సంవత్సరం పాపల కాడ నుంచి అరవై సంవత్సరాల వరకు నూనె ఇస్తానండి. మీకు కూడా నూనె కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవుతే నేను ఏజ్కి తగ్గట్టు హెయిర్ ప్రాబ్లం తగ్గట్టు రెడీ చేసి ఇస్తానండి. ఎవరికైనా ఇస్తానండి.